Shri గురుభ్యో నమః, శ్రీ మహాగణపతి నమః. రాబోతున్నటువంటి శనిగ్రహ సంచారం అనేది మార్చి 29వ తారీఖున రాత్రి 11:15 స్టార్ట్ అవుతుంది. అది ఆ యొక్క సంచారం అనేది ఇప్పుడున్నటువంటి అర్ధాష్టమ శని ప్రభావం ఏదైతే వృశ్చిక రాశి వారి మీద ఉందో ఆ యొక్క సంచారం అనేది నుంచి కొంచెం రిలీఫ్ అనేది పొందగలుగుతారు. అర్ధాష్టమ శని అనేది ఒక దోషంగా పరిగణించడం పడుతుంది. ఎందుకు పరిగణించబడుతుంది అంటే అర్ధాష్టమంలో వచ్చేటప్పటికి మనకు గృహం, వాహనం, తల్లిగారి ఆరోగ్యం అనేటువంటి ఎన్నో ముడిపడినటువంటి పరిస్థితులు అనేవి ఉంటూ ఉంటాయి అన్నమాట. మరియు అదేవిధంగా శని యొక్క దృష్టి త్రిపాద దృష్టి అనేటువంటిది తృతీయం రాజ్యస్థానంలో కాబట్టి అది జన్మరాశిని వీక్షిస్తుంటాడు కాబట్టి దాని యొక్క ప్రభావం అనేది కొంచెం ఎక్కువగానే ఉంటూ ఉంటుంది. ఆ యొక్క ప్రభావం నుండి రాశి వారికి విముక్తి అవబోతున్నారు. అర్ధాష్టమ శని ప్రభావం అనేది తొలగబోతుంది అన్నమాట రాబోతున్నటువంటి మార్చి 29వ తారీఖున రాత్రి 11:15 ఈ రాశి వారికి కొంచెం రిలీఫ్ అనేది పొందగలుగుతారు. వృత్తిపరంగా, వ్యాపారపరంగా కోల్పోయినటువంటి కొన్ని విషయాలు ఏవైతే ఉన్నాయో, దూరంగా జరిగినటువంటి విషయాలను మళ్ళీ రికవరీ చేయగలుగుతారు. చేసేటువంటి ప్రయత్నాల్లో నిమగ్నమైపోతారు. జరిగినటువంటి విషయాలు అయితే జరిగిపోయాయి, ఇక మీద నుండి అయినా సరే జీవితాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఎక్కువగా భావిస్తూ ఉంటారు. పంచమంలోకి అంటే మీనరాశిలోకి మార్పు అనేది జరుగుతున్నది. అంటే ఉన్నటువంటి కుంభం నుంచి శని మీనంలోకి మార్పు జరిగినప్పుడు దాని యొక్క ప్రభావం అనేది రాశి వారి మీద సంతానం విషయంలో సంతానం ఎదుగుదల గురించి ఎక్కువగా ఆలోచన అనేది కలుగుతూ ఉంటుంది. సంతానం గురించి ఆలోచన మరియు అదేవిధంగా సంతానం ఎదుగుదల గురించి ఆలోచన, పిల్లల యొక్క ఎదుగుదల ఎలా ఉన్నారు, వాళ్ళ లైఫ్లో సెటిల్ అవుతున్నారా లేదా, లేకపోతే పిల్లలకి పిల్లలు పుట్టట్లేదని చెప్పి ఆలోచన కానీ, మరియు అదేవిధంగా పిల్లల గురించి డబ్బు ఎక్కువగా ఖర్చు పెట్టడం కానీ, పిల్లల కోసం డబ్బు ఎక్కువగా ఖర్చు పెట్టడం కానీ, ఈ యొక్క విషయాల మీద ఎక్కువగా ఆలోచన జరుగుతూ ఉంటుంది. వ్యాపార సంబంధితమైన విషయాల్లో ఈ రాశి వారు కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. కుటుంబ సంబంధ బాంధవ్యాల విషయంలో మెరుగుపరుచుకోవాలి అని చెప్పి భావిస్తూ ఉంటారు. కుటుంబంలో ఐక్యతను దగ్గరగా చేర్చాలి. ఉన్నటువంటి స్థితి తలా ఒక మాట మీద ఉండకుండా అందరూ ఒకటే మాట మీద ఉండే విధంగా ఒక తాటి మీదకి తీసుకురావాలి. మరియు అదేవిధంగా కుటుంబం కోసం ఎంతైనా డబ్బు ఖర్చు పెట్టడానికి వెనకాడరు. మీకు మనస్తత్వానికి తగినటువంటి స్థితిలోకే జీవితానికి ముందుకు తీసుకెళ్లాలని చెప్పి భావిస్తూ ఉంటారు. దాన్ని తగిన విధంగానే డబ్బు ఖర్చు పెట్టడం అనేది జరుగుతుంది. ఈ దుబారా ఖర్చు అని చెప్పి 10 మంది అనుకున్నా సరే కుటుంబం గురించి పెట్టేటువంటి ఖర్చు దుబారా ఎలా అవుతుందని చెప్పి భావించడం జరుగుతుంది. ఏది తిన్నా సరే, ఏది ఖర్చు పెట్టినా సరే నా ఇంట్లో వాళ్ళు, నా పిల్లలు, నా కుటుంబంలో ఉండేటువంటి వారే తింటున్నారు, దానికి ఎటువంటి ఆలోచన అవసరం లేదని చెప్పి భావించేటువంటి మనస్తత్వంలోకి రాగలుగుతారు.
ఈ రాశి వారికి పంచమంలో ఉన్నటువంటి శని యొక్క సంచారం అనేది ఆరోగ్యపరంగా ఏవైతే ఉన్నాయో కొన్ని చిక్కులు కలిగించే విధంగా ఉంటుంది. ఆ విషయంలో కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. శని అష్టమంలో తృతీయ త్రిపాద దృష్టిలో తృతీయ దృష్టి అనేది కొంచెం వ్యతిరేకమైనటువంటి ఫలితాలు కూడా ఇచ్చే విధంగా ఉంటుంది. ఆ విషయాన్ని గమనించగలుగుతారు. అది జీవిత భాగస్వామి ఆరోగ్య సంబంధితమైన విషయాల్లో ఆలోచన అనేది చాలా ముఖ్యం అని భావించడం జరుగుతుంది. ఈ రాశి వారికి ఉద్యోగపరంగా కొన్ని కొన్ని ఉద్యోగాల్లో పనిచేస్తున్నటువంటి వారి మీద కొంచెం ఎక్కువగా ప్రభావం ఉండే విధంగా ఉంటుంది. ముఖ్యంగా ఎవరైతే ఈ కార్మిక కర్షక రంగంలో పనిచేసేటువంటి వారు, ఫ్యాక్టరీస్లో పనిచేస్తున్నటువంటి వారు, గేట్ కీపర్సు, మేస్త్రి పనిచేస్తున్నటువంటి వారు, ముఠా పనిచేస్తున్నటువంటి వారు, వీరి మీద కొంచెం ఎక్కువగా ప్రభావం ఉంటుంది. మైనింగ్ రంగంలో పెట్రోకెమికల్స్ ఇండస్ట్రీస్లో పనిచేస్తున్నటువంటి వారు, ఆయిల్ ట్రేడింగ్ చేస్తున్నటువంటి వారు, స్టీల్ మరియు అదేవిధంగా ఐరన్ డిపార్ట్మెంట్స్లో పనిచేస్తున్నటువంటి వారి మీద కూడా దీని యొక్క ప్రభావం అనేది ఉండే విధంగా ఉంటుంది. ఇక ప్రభావం అనేది కొంచెం ఈ రాశి వారు కొంచెం జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. ఆ ప్రభావం ఎవరి మీద అయితే ఉందో వారు కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. మరియు అదేవిధంగా బిజినెస్ పరంగా మనం గమనించినట్లయితే ఐరన్ ఓర్ కానీ మైనింగ్ రంగంలో పనిచేస్తున్నటువంటి వారు, ఆ యొక్క మైనింగ్ రిలేటెడ్ ఫీల్డ్స్లో పనిచేస్తున్నటువంటి వారు కూడా కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. స్టీల్ ట్రేడింగ్ చేసేటువంటి వారు, ఐరన్ ట్రేడింగ్ చేస్తున్నటువంటి వారు, మైనింగ్ బిజినెస్ చేస్తున్నటువంటి వారు కూడా జాగ్రత్తలు అనేది అవసరం. ఆయిల్ ట్రేడ్ చేస్తున్నటువంటి వారు కూడా జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. ఎవరైతే ముఖ్యంగా వచ్చినప్పటికీ ఇక లాయర్ వృత్తిలో చేస్తున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో, జడ్జి కానీ లేకపోతే ఆ యొక్క సెక్టార్స్లో పనిచేస్తున్నటువంటి వారు, వారు కూడా కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. వ్యాపార సంబంధితమైన విషయాల్లో దీని యొక్క ప్రభావం అనేది కొంచెం ఎక్కువగా ఉండే విధంగా ఉంటుంది. వ్యాపార విషయాల్లో కొన్ని జాగ్రత్తలు అనేవి అవసరం. అధికమైనటువంటి ఇన్వెస్ట్మెంట్స్ పెట్టేటప్పుడు ఆ యొక్క ప్రభావం అనేది ఎలా ఉందనేది గమనించాలి. ఈ రాశి వారికి మే 14వ తారీఖున శని పంచమంలోకి పోయినప్పటికీ రాహు అర్ధాష్టమ స్థితిలోకి రాబోతున్నాడు. ఆ విషయాన్ని గమనించగలుగుతారు. అర్ధాష్టమ స్థితిలోకి రాబోతున్నటువంటి రాహు పూర్తి యోగకారకమైనటువంటి ఫలితాలు ఇవ్వడు, పాపగ్రహం కాబట్టి ఆ విషయాన్ని గమనించగలుగుతారు. అదేవిధంగా మే 14న గురువు సప్తమం నుంచి అష్టమంలోకి సంచారం చేయబోతున్నాడు. దాని యొక్క ప్రభావం అనేది ఉంటుంది. శని ఒక టెస్టింగ్ ప్లానెట్ లాగా ఉంటాడు. శని యొక్క స్థితి అనుకూలంగా ఉన్నా సరే జీవితం అనేది సాఫీగా నడుస్తుంది, యోగ్యాన్ని ఇవ్వగలుగుతాడు. ఈ రాశి వారికి పంచమంలోకి వచ్చినటువంటి శని గడిచిపోయినటువంటి ప్రభావం ఏదైతే ఉందో దాని నుంచి కొంచెం రిలీఫ్ అయితే ఇవ్వగలుగుతాడు. పూర్తి రికవరీ ఇవ్వడానికి వీరికి అక్టోబర్ నవంబర్ నెలలో వీరికి కొంచెం రిలీఫ్ అనేది పొందగలుగుతారు. గురువు అతిచార స్థితిలోకి వెళ్తున్నాడు.
అప్పుడు ఈ రాశి వారికి భాగ్యస్థానంలోకి వచ్చేటువంటి గురువు అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తాడు. సంతానం ఎదుగుదల అనేది యోగ్యాన్ని ఇవ్వగలుగుతాడు. పూర్తి అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా ఇస్తాడు. సంతానం ఎదుగుదలతో పాటు సంతాన ప్రాప్తిని, ఉద్యోగ ప్రాప్తిని ఇవ్వగలుగుతాడు. రాబోతున్నటువంటి 2 సంవత్సరాల 6 నెలలు ఈ రాశి వారికి రజతమూర్తిగానే ఉంటాడు, సువర్ణమూర్తి కాడు. రజతమూర్తి అంటే వచ్చేటప్పటికి 3/4 వంతు ఈ రాశి వారికి, అంటే 2/3 వంతు వీరికి కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలు, కొంచెం మిశ్రమమైనటువంటి ఫలితాలు కూడా ఇవ్వగలుగుతాడు అన్నమాట. ఆ విషయాన్ని గమనించగలుగుతారు. ఈ యొక్క ఫీల్డ్స్లో ఉన్నటువంటి వారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కొన్ని ప్రికాషన్స్ తీసుకోండి. ఎటువంటి పరిహారాలు తీసుకోవాలి అనేది చూద్దాం. ముఖ్యంగా వచ్చేటప్పటికి ఈ యొక్క రాశివారు మార్చి 29 నుంచి మే 14వ తారీఖు వరకు కొంచెం ఎక్కువగా మిశ్రమంగా ఉంటుంది. కాబట్టి ఆ పీరియడ్లో వీరు ఎటువంటి పరిహారాలు తీసుకోవాలి అంటే ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి దేవాలయ దర్శనం కానీ, మరియు అదేవిధంగా నువ్వుల నూనెతో అభిషేకం కానీ శనికి యోగాన్ని ఇవ్వగలుగుతుంది. నువ్వులో దానం చేయండి. మరియు అదేవిధంగా తుక్కు ఇనుము ఇంట్లో ఉంటుందో దాన్ని కూడా ఏదైనా దేవాలయానికి దానం ఇవ్వండి. వెంకటేశ్వర స్వామి దేవాలయ దర్శనం చేయండి. తిరుపతి దర్శనం చేసుకోండి. ఇది యోగాన్ని ఇవ్వగలుగుతుంది. స్వస్తి.